ఆపు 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 సార్, ఆపండి ఆపి సార్ సార్ చెప్పండి సార్. ఆపి ఆపే సార్.
ఒక్కరు చెప్పండి అమ్మా. అమ్మా, ఒక్క మాట మీకు చెప్పడానికి వచ్చింది. ఫోన్ బంద్ చేయి అమ్మా, మైక్ లేదు. మీ అందరికీ ఇంటింటికి సాయం వస్తుంది. మీరు ఎక్కడికి పోయే పని లేదు, ఇళ్ళలోనే ఉండండి. ఆఫీసర్లు వస్తారు, ఇంటింటికి వస్తారు జిహెచ్ఎంసీ ఆఫీసర్లు. మీరు ఎక్కడ పోయేది? ఇంటింటికి పదివేల రూపాయల చొప్పున తక్షణ నష్టపరిహారం కింద వస్తుంది. ఎవరిదైనా ఇల్లు వినమ్మా అన్నాను, ఇంతమందిలో ఏం మాట్లాడతా నేను. ఎవరిదైనా ఇల్లు కూలిపోయినా లేకపోతే ఇల్లు గోడలు కూలిపోయినా వాళ్ళకు లక్ష రూపాయలు యాభై వేలు కూడా వస్తాయి. ఇప్పుడైతే అందరికి ఇంటింటికి అధికారులు తిరుగుతున్నారు. లోపల అక్కడ బుగ్గల బస్సు దగ్గర స్టార్ట్ చేసినాము, ఇక్కడికి కూడా వస్తారు. మీరు ఎవరు బయటికి పోకండి, ఇళ్లలోనే ఉండండి, ఇంటికే వస్తారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ వస్తారు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఆగాగు అమ్మాయి, ఒక్క నిమిషం. ఈ ఒక్క రోజుతో ప్రోగ్రామ్ అయిపోదు, వారం పది రోజులు నడుస్తుంది. ఒక్కొక్క అదే అమ్మా, అందుకే ఇస్తా ఉంటున్నాం.
బియ్యంతో సహా తడిసిపోయినాయి సార్.
మీరు మీరు ఎక్కడ పోయే పని లేదు, ఇళ్ళల్లో ఉండండి, ఇంటికే వస్తారు.
అండి అది సార్.
అదే చెప్తున్నాగా, మీ పేపర్లు ఎవ్వరు తీసుకోవద్దు, ఎవరికి ఇవ్వద్దు. మీరు ఇళ్ళలో ఉండండి అంతే. ఇంటికి వెళ్ళండి, ఇళ్ళలో ఉండండి.
చాలా చెప్పే అవకాశం మాకు ఇచ్చి, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు.
హలో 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 చెప్పండి.